ఎన్నో రోజుల నుంచి power star Pawan Kalyan movie updates కోసం ఎదురుచూస్తున్న అభిమానులకు మంగళవారం విజువల్ ట్రీట్ ఇచ్చారు దర్శకుడు హరీష్ శంకర్. భగత్ సింగ్ బ్లేజ్ అంటూ వదిలిన వీడియో విజువల్స్ ఫ్యాన్స్ను ఉర్రూతలూగిస్తూ ఉన్నాయని చెప్పాలి. అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇటు ఏపీ రాజకీయాల్లో ఇటు సినీ రంగంలో రెండు వైపులా దూసుకెళ్ళిపోతూ ఉన్నారని చెప్పాలి. ఇక ఏపీ ఎలక్షన్స్ దగ్గర పడుతున్న నేపథ్యంలో సినిమాలకు కాస్త గ్యాప్ ఇచ్చి పూర్తిగా ఎన్నికలకు సంబంధించిన పనిలో నిమగ్నమైపోయారు. ఇక ఈ నేపథ్యంలోనే ఇక అభిమానులకు హరీష్ శంకర్ అదిరిపోయే ట్రీట్ అయితే ఇచ్చారని చెప్పాలి. ఇక భగత్ సింగ్ బ్లేజ్ అంటూ వదిలిన ఈ యొక్క టీజర్ మాత్రం నెటింట్లో వైరల్ అవుతూ ఉంది. నరసింహస్వామి రథయాత్రలో టీజర్ మొదలైంది. రథాన్ని లాగుతున్న భక్తులు, పూజారులపై రౌడీలు దాడి చేసే సీన్ తర్వాత పవన్ ఎంట్రీ చూపించాను. ఇక నీ రేంజ్ ఇది అంటూ విలన్ టీ గ్లాస్ చూపిస్తూ దాన్ని కింద పడేసి పగలగొడతాడు. అప్పుడు పవన్ కళ్యాణ్ మాస్ ఎంట్రీ ఇస్తాడు. రౌడీలను చితక్కొడతాడు. గాజు పగిలే కొద్దీ పదునెక్కొద్ది అంటూ విలన్ పీక కోస్తాడు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, గ్లాస్ అంటే సైజు కాదు, సైన్యం, కనిపించని సైన్యం. డైలాగ్ యాక్షన్ సీన్స్తో టీజర్ ఎండ్ అయింది. ఇక ఈ యొక్క టీజర్ ఫ్యాన్స్ను పిచ్చెక్కించడం ఖాయమంటూ ఉన్నారు. ప్రస్తుత పొలిటికల్ సిట్యువేషన్కు తగ్గట్లుగా పవర్ స్టార్ డైలాగ్స్ ఉండడంతో అభిమానులు పండగ చేసుకుంటూ ఉన్నారు. ఇక మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో పవన్ సరసన శ్రీలీల హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ ఉంది. ఇక ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన జీవిత రాజశేఖర్ గారు తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు టీజర్ చాలా అద్భుతంగా వచ్చింది. ఇక ఈ యొక్క టీజర్లో మీ ఎంట్రీ సీన్స్ కానీ, మీ యాక్షన్ సీన్స్ కానీ, అలాగే మీ విజువల్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా మీరు చెప్పిన పంచ్ డైలాగులు అయితే ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా పేలాయి. ఇక దేవిశ్రీ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే హరీష్ శంకర్ మేకింగ్ కానీ చాలా బాగా ఉంది. పక్కా యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ జీవిత రాజశేఖర్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.